కర్ణాటక రాష్ట్రంలోని సముద్ర తీరాన ఉన్న మురుడేశ్వర్ దేవాలయం ఒక అద్భుతం. అద్భుతమైనటువంటి ఎత్తైనటువంటి గోపురం ఒకవైపు, అత్యంత భారీ శివుడి యొక్క విగ్రహం మరొక వైపు. ఆ శివుడి విగ్రహం కింద ఉన్నటువంటి గుహలో మీరు చూస్తున్నటువంటి విగ్రహాలన్నీ ఉన్నాయి. ఆ విగ్రహాలన్నీ మనం చూస్తూ వెళ్ళినట్లయితే ఆ గోకర్ణ క్షేత్ర మహత్మయం మొత్తం మనకి తెలుస్తుంది. ఆ గోకర్ణ క్షేత్రంలోని ఆత్మలింగం ఏ విధంగా ఏర్పడింది, అక్కడ జరిగినటువంటి పురాణ కథ ఏమిటి, ఆ రావణాసురుడి యొక్క కథ, రావణాసురుడు ఆత్మలింగం కోసం ఆ శివుడికై తపస్సు చేయడం, ఆ శివుడు ప్రత్యక్షమై ఆత్మలింగాన్ని ప్రసాదించడం, ఆ ఆత్మలింగాన్ని తీసుకొని లంకకు ప్రయాణం కొనసాగిస్తూ ఉండగా జరిగినటువంటి కథ మొత్తం ఇక్కడ అద్భుతమైనటువంటి అందమైన విగ్రహాల రూపంలో పొందుపరచడం జరిగింది. ఇక్కడ మీరు గమనించొచ్చు, నారదుడు, రావణుడు, మహర్షులు, శివుడు, పార్వతి వీరందరి విగ్రహాలు చూడొచ్చు. ఇక్కడ ఆత్మలింగం ఇవ్వడం, ఆత్మలింగం లంకకు వెళితే ఎంతో ఆపద సంభవిస్తుంది అని వినాయకుణ్ణి కోరుకోవడం, ఆ వినాయకుడు ఆ ఆత్మలింగాన్ని తస్కరించడం కోసం రావణాసురుడి వద్దకు వెళ్ళడం, ఇవన్నీ కూడా బొమ్మల రూపంలో మనకి కనులకు కట్టినట్లుగా వివరిస్తున్నాయి. ఈ యొక్క చిత్రాలు గమనించగలరు. నారదుడు వెళ్ళి వినాయకుడికి చెబుతున్న సన్నివేశం. ఇక్కడ చిన్న బాలుడి రూపంలో వినాయకుడు రావడం, ఆత్మలింగాన్ని ఇచ్చి సంధ్యా వందనం కోసం స్నానానికి వెళ్ళడం, 3 సార్లు పిలుస్తూ రాకపోవడంతో ఆ శివలింగాన్ని నేలపైన పెట్టడం, ఆ ఆత్మలింగం నేలపైన పెట్టడంతోనే అది భూమికే అతుక్కుపోయి విపరీతంగా పాతాళంలోకి పెరుగుతూ వెళ్ళడం.